బంగారం, వెండికి బులియన్ మార్కెట్లో ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. అంతర్జాతీయ పరిణామాలతో బంగారం, వెండి ధరలు రోజూ మారుతూ ఉంటాయి. ఓసారి తగ్గితే మరోసారి పెరుగుతూ ఉంటాయి. తాజాగా బంగారం ధర తగ్గగా వెండి ధర కూడా తగ్గింది. మంగళవారం ఉదయం ఆరు గంటల వరకు నమోదైన ధరల ప్రకారం పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర డెబ్బై రెండు వేల నూట నలభై రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల రూపాయలుగా ఉంది. వెండి కిలో ధర తొంభై ఒక్క వేల నాలుగు వందలుగా ఉంది. ఇక దేశంలోని ప్రధాన నగరాల్లో గోల్డ్, సిల్వర్ రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల రెండు వందల తొంభై రూపాయలు,
మీ ఫోన్ మరియు కెమెరాతో హై క్వాలిటీలో అది కూడా ప్రొఫెషనల్గా వీడియోస్ తీయడం ఎలాగో నేర్చుకుందాం అనుకుంటున్నారా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలుగా ఉంది. ముంబై, చెన్నై, బెంగళూరులో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల నూట నలభై రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల రూపాయలుగా ఉంది. ఇక తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల నూట నలభై రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల ఏడు వందలుగా కొనసాగుతోంది. ఇక వెండి విషయానికి వస్తే ఢిల్లీ, ముంబై, చెన్నై, బెంగళూరులో కిలో వెండి ధర తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో కిలో వెండి తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు పలుకుతోంది.